కూడా మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళు మీరు అడిగినవి ఇస్తూ, మీరు ఎన్ని అల్లరి చేసినా కూడా భరిస్తూనే వాళ్ళు మిమ్మల్ని సాకుతారు. అవునా కదా? బయట ఎప్పుడైనా మిమ్మల్ని దొబ్బలే కదా? అలాంటప్పుడు చాలా మంది ఇప్పుడు పెద్దవాళ్ళు అయిన తర్వాత ముసలి వాళ్ళను అదే పిల్లలు సరిగ్గా ఉండడం లేదని, మారం చేస్తారని, అతిగా మాట్లాడతారని, లేక ఏదో చిన్న చిన్న కారణాల వల్ల తల్లిదండ్రులు బయటకు పంపిస్తున్నారు. ఒకసారి ఆలోచించండి, తల్లిదండ్రులు మనం చిన్నప్పుడు ఏ విధంగా అయితే అల్లరి పనులు చేశామో అదే విధంగా తల్లిదండ్రులు చేస్తుంటారు ముసలి వయసులో. వాళ్లకు మనం ఏ విధంగా సరే సరిపెట్టుకొని, వాళ్ళు సరి చేసుకుని, వాళ్లకు నచ్చ చెప్పి వాళ్ళ ఇంట్లో పెట్టుకోవాలి. ఏ విధంగా అయితే మనం చిన్నప్పుడు అల్లరి చేసినా కూడా మనల్ని బయటికి పంపించకుండా అన్నం పెట్టి పెంచగలిగారో, అదే విధంగా ముసలితనంలో కూడా వాళ్ళు ఏ విధంగా ప్రవర్తించినా కూడా ఒక్కొక్కసారి వాళ్ళని బయటికి దొబ్బేయాలనిపిస్తుంటుంది. అలాంటప్పుడు కూడా మీరు ఖచ్చితంగా వాళ్ళను మార్చి ఏదో రకంగా చేర్చి వాళ్ళని చూసుకునే బాధ్యత ప్రతి ఒక్కరిది ఉంది. అవునా కదా? ఒకటే కారణం, చిన్నప్పుడు మనం అల్లరి చేశాము, వాళ్ళు బయట దొబ్బలేదు. అలాంటప్పుడు పెద్దవాళ్ళు అయినప్పుడు, ముసలివాళ్ళు అయినప్పుడు ఎందుకు బయట దొబ్బాలి? ఎందుకు బయట దొబ్బాలి చెప్పండి? అవసరమా? కాబట్టి ఏదైనా సరే కంపల్సరిగా ముసలితనంలో వాళ్ళకు తోడు ఉండాలి. వాళ్ళు చూసుకునే బాధ్యత ప్రతి ఒక్క కొడుకులు కూతుళ్ళు చూసుకోవాలి.
నేను ఆర్టీసీలో బస్ కండక్టర్ పనిచేస్తూ, మరొక పక్క వ్యవసాయం చేస్తూ, ఇంటి దగ్గరగా పిల్లలను రప్పించి మోటివేషన్ చెప్తూ, వారి చేత చెప్పిస్తూ, యువకుల చేత చెప్పిస్తూ, MOHAN UVP foundation ప్రారంభించి వారికి గిఫ్ట్స్ ఇస్తూ, MOHAN UVP అనే యూట్యూబ్ ప్రారంభించి, నేను నా కొడుకు కొన్ని స్కూల్లోకి వెళ్ళి చెప్పిన మోటివేషన్స్, రీడింగ్ రైటింగ్ గురించి సంబంధించిన వీడియోలు అప్లోడ్ చేస్తూ ఉంటాం. మేము చేసే పని మీకు నచ్చితే లైక్ చేయండి. మీరు కూడా సామాజిక సేవలో పాలు పంచుకోవాలంటే సబ్స్క్రైబ్ చేసి చూస్తున్న ఈ వీడియోను కనీసం ఐదు మందికి షేర్ చేయండి.